Good morning sir. Tummukapalli సచివాలయం అంగన్వాడీ సెంటర్ 2. నా పేరు తులసి, నేను అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. ఉదయం పిల్లలకి 9 o'clock కల్లా వస్తారు సార్. వచ్చిన వెంటనే పిల్లలకి గుడ్ హ్యాబిట్స్ చెప్తాం. మంచి అలవాట్లు, చెప్పులు లైన్లో పెట్టుకోవడం, తర్వాత అంటే పిల్లలు ఎగ్ తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడం, మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని లోపల తీసుకొచ్చాక సంభాషణ, పిల్లలతో సంభాషణ చేయిస్తాం. ఉదయం ఏం తిన్నారు, అమ్మ ఏం పెట్టింది, నీ బట్టలు బాగున్నాయి అలాగని చెప్పేసి పిల్లలతో సంభాషణ చేయిస్తాం. సంభాషణ అయిపోయిన వెంటనే పిల్లల్ని ఒక అరగంట ఆట ఆడిస్తాం. ఆట పాటల విద్య అనమాట. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. పిల్లలకి ఆడుతూ పాడుతూ అక్షరాల్ని నేర్పించడం. చదువు అనే కాన్సెప్ట్ కాకుండా ఇది పిల్లలు కేవలం 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇది ఒక పునాది అనమాట. అక్షరాలతో అమ్మ, ఆ నుంచి ఒక ఏదైనా ఒక బొమ్మ చూపించడం, అమ్మ, ఆవు, అలాగే దాంతో ఒక రైము, ఆ తర్వాత ఇంగ్లీష్ వర్డ్స్, తర్వాత వర్క్ బుక్స్ వచ్చాయి. ఒక 1 అవర్ వర్క్ బుక్స్ పట్టుకొని ఎవరి బుక్స్ వాళ్ళకి ఒకరోజు ఇంగ్లీషు, ఒకరోజు తెలుగు, ఒకరోజు లెక్కలు, అలాగా వర్క్ బుక్స్ చేయిస్తాం. ఆ తర్వాత కాసేపు టీవీలో ఏవైనా ప్రోగ్రాము పిల్లలకి కూరగాయలు, కలర్స్, చిన్న చిన్న వర్డ్స్ అవన్నీ కూడా నేర్పిస్తాం. మధ్యాహ్నం మళ్ళీ 12ంటికి, 12 నుంచి 12:30 లోపు పిల్లలకి ఆకుకూర, పప్పు ఆకుకూరతో డైలీ అన్నం పెడతాం. 12:30కి అన్నం అయిపోయిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలు తిరుగుతారు. 1 గంటకి పడుకోబెడతాం సార్. 1 గంటకి నిద్రపోయిన తర్వాత 3:30కి మళ్ళీ లేస్తారు. 3:30కి పిల్లలకి మళ్ళీ ముఖం కడిగి చేతులు అవి క్లీన్ చేసి పాలు ఇస్తాం సార్. 3:30 నుంచి, 3 నుంచి 3:30 వరకు పాలు తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ గేమ్స్ ఉంటాయి సార్. బయట ఆటలు ఉంటాయి, పిల్లల యాక్టివిటీ, కండరాల అభివృద్ధి కోసం పజిలు అలాంటివి పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఆటలు ఆడిస్తాం సార్. 4 o'clockకి మళ్ళీ పేరెంట్స్ వస్తే ఎవరి పిల్లలకి అప్పచెప్తాం సార్. ఇది అంగన్వాడీ తాలూకా సేవలు. చక్కగా ఇంత రోడ్డు పాయింట్లో ఉన్నా కూడా 3 నుంచి 5 సంవత్సరాల పిల్లల్ని నాకు మదర్స్ ఎంకరేజ్ చేసి తీసుకొచ్చి అప్పచెప్పి మా సేవలను వినియోగించుకున్న ప్రతి తల్లిదండ్రులకు కూడా మనస వాచ కర్మన నేను అందరికీ కూడా thanks చెప్తున్నాను. ICDS సేవలను ఇలాగ ఉపయోగించుకోవాలని. 4 కేటగిరీస్ ఉంటాయి సార్. ఒకటి గర్భిణీలు, 2 బాలింతలు, 3 6 నెలల నుంచి 6 నెలల వరకు తల్లికి రేషన్ వస్తుంది సార్. ఆరో నెల నుంచి మళ్ళీ 3 ఇయర్స్ వరకు కూడా బేబీకి వస్తారు సార్ రేషను. 3 ఇయర్స్ నుంచి 5 సంవత్సరాల వరకు కూడా స్కూల్కి పంపించాలి సార్. వాళ్ళకి ఈ రకంగా కేటగిరీ 4 కేటగిరీలు ఉంటాయి. అదే గర్భిణీకి బాలింతకి అయితే పర్ మంత్ 25 గుడ్లు వస్తాయి సార్, 5 లీటర్ల పాలు వస్తాయి, 3 కేజీల రైస్ వస్తాయి, అర లీటర్ ఆయిల్ వస్తుంది, 25 గుడ్లు, సంజీవిని కిట్స్, ఐరన్ ఫుడ్ అనమాట. సంజీవిని కిట్స్ 6 ఐటమ్స్ వస్తాయి సార్. ఒకటి 2 కేజీలు రాగిపిండి, కేజీ అటుకులు, పావు కేజీ బెల్లం, పావు కేజీ పప్పు చెక్కి, పావు కేజీ ఎండు ఖర్జూరి. ఈ రకంగా ప్రభుత్వం మంచి సేవల్ని మా ద్వారా మధ్యలో ఇలాంటి ఇమ్యునైజేషను హెల్త్ సైడ్ నుంచి కూడా అంగన్వాడీ వర్కర్ కోయిన్సైడ్ వర్క్ చేస్తూ ప్రతి పిల్లలకి టీకాలు దగ్గరుండి వేయించడం, లో బర్త్ దీంట్లో ఉన్న పిల్లలకి కేర్ తీసుకొని ఎవరైతే ఈ నెలలో బరువు తూస్తాం సార్, నెక్స్ట్ మంత్కి ఆ బేబీ బరువు ఎందుకు తగ్గింది, లో గ్రేడ్లో ఎందుకు వచ్చాడు, స్పెషల్గా ఆ తల్లిని మళ్ళీ కౌన్సిలింగ్ చేస్తాం. మీరు ఇంటికాడ ఎటువంటి ఫుడ్ పెడుతున్నారు, ఇక్కడ ఈ రకమైన ఫుడ్ పెడుతున్నాం, ఒకవేళ ఫుడ్లో ఏమైనా తేడాలు ఉంటే కనుక, ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటే కనుక ఎక్కువ హాస్పిటల్కి తిప్పకుండా ఇంటి దగ్గర ఎలాంటి కేర్ తీసుకోవాలి, హైజీనిక్గా ఎలా ఉండాలి అని తల్లికి కేర్ తీసుకుంటాం sir. At the same time పిల్లలు స్కూల్లో ఉన్న పిల్లలు బరువు తగ్గిపోతే కనుక స్పెషల్గా మళ్ళీ వాళ్ళకి ఆయిల్ వేసి ఒక గుడ్డు అది దగ్గరుండి ఎక్స్ట్రా తినిపించి వాళ్ళకి బరువు పెరిగేటట్టు మేము స్కూల్లో అయితే చూసుకుంటాం. ఇంటికాడ కాన్వెంట్ పిల్లలకి తల్లి కౌన్సిలింగ్ ఇస్తాం సార్. అలాగా చైల్డ్ మ్యారేజ్ దగ్గర నుంచి మ్యారేజ్ 19 లోపు కానీ పెళ్ళి అయితే మేమే దగ్గరుండి ఆ పెళ్ళి ఆపడం, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం మా ఆఫీసుల ద్వారాగా అలాంటి సేవలు ఉన్నాయి సార్. అలాగే మళ్ళీ ఒక ఏజీ గర్ల్ పెళ్లి చేసుకొని గర్భం ధరించింది అంటే ఆమె డెలివరీ అయ్యేంత వరకు కూడా ఎంత హెచ్బి లెవెల్స్ ఉండాలి, ఆ అమ్మాయి ఎందుకు బరువు తగ్గుతుంది, హెచ్బి లెవెల్స్ ఎందుకు తగ్గుతున్నాయి, ఒకవేళ హెచ్బి లెవెల్స్ తగ్గినట్లయితే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి సుక్రోజులు ఎక్కించడం, దగ్గరుండి వాళ్ళ కేర్ తీసుకోవడం, నెల నెల పోషకాహారం తింటున్నారా లేదా చూసుకోవడం, ఇలాంటి కేరింగ్స్ కూడా ఉంటాయి సార్. అలాగే గర్భిణీలు నెలకు ఒక 2 సార్లు వచ్చి మేము చెప్పిన కౌన్సిలింగ్ వాళ్ళు వింటారు, ఎలాంటి ఫుడ్ తినాలి, మనం సుక్రోజీలు ఎక్కించుకుంటే వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఎలాంటి భోజనం తింటే హెచ్బి లెవెల్స్ పెరుగుతాయి, ఒకవేళ డైలీ పప్పు, ఆకుకూర, గుడ్డు అవి తినడం వల్ల వాళ్ళకి హెచ్బి లెవెల్స్ పెరుగుతాయి, ఫిజికల్గా ఎక్కువ ఊరికే కూర్చొని ఉండిపోకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు చేసుకునేటట్టు ఫిజికల్ ఎక్సర్సైజు, ఐరన్ క్యాప్సూల్ వేసుకోవడం వల్ల వాళ్ళకి వాటర్ ఎక్కువగా తాగకపోయినట్లయితే గర్భవతులు వాళ్ళకి డైజెషన్ అవ్వక ఆకలి పుట్టదు. ఆ విషయం వాళ్ళకి తెలీదు. ఆకలి పుట్టట్లేదు అని అనుకుంటారు తప్పితే, ఇప్పుడు తల్లులు ఎంత మోటివేట్ చేసినా కూడా ఉదయం ఏదైనా తిన్నారు అంటే కుదురుగా కూర్చొని ఒక దగ్గర ఉండిపోతారు సార్. వాళ్ళు అలా కూర్చొని ఉండడం వల్ల వాళ్ళకి ఫిజికల్గా బ్లడ్ సర్క్యులేషన్ అన్నది సరిగా అవ్వక, ఆ వేసుకునే టాబ్లెట్లకి సరైన వాటర్ ఇవ్వక, మోషన్ సరిగా అవ్వలేదు అనుకోండి, వాళ్ళకి ఆకలి పుట్టదు. సో అలాంటివన్నీ కూడా కేర్ తీసుకొని ఎలాంటి ఫుడ్ తినాలి, ఆ వెనకాతలు ఎవరైతే గార్డియన్ భర్త అవ్వచ్చు, అత్త అవ్వచ్చు, ఇంకా ఎనీ అదర్ పర్సన్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కేర్ తీసుకొని ఈ రకంగా హెచ్బి లెవెల్స్ తక్కువ ఉన్నాయి, మీ ఈ తల్లి ఇలా ఉంది, కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మోటివేట్ చేస్తాం. Thank you sir, thank you very much sir. నాకు మంచి అవకాశం ఇచ్చాడు భగవంతుడు. మా చిన్నపిల్లలకి తల్లులకి సేవ చేసే అవకాశం అయితే అందరికీ రాదు. జీతం పక్కన పెడితే ఈ సేవలో చాలా సాటిస్ఫాక్షన్ ఉంది sir. Once again thank you sir, thank you very much sir.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.